నమస్తే, welcome to S V news. Suryapet జిల్లా ప్రజలు ప్రశాంత వాతావరణంలో వినాయక నిమజ్జనం చేసుకోవాలి. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని మినీ ట్యాంక్ బండ్ సద్దుల చెరువులో గణేష్ నిమజ్జన ఏర్పాట్లను పరిశీలించిన జిల్లా collector Tejas Nandlal Pawar, S P Narasimha, municipal revenue అధికారులు వినాయక చవితి నిమజ్జనం సందర్భంగా పోలీసు ఉన్నతాధికారులతో కలిసి నిమజ్జన ఘాట్లు, ట్రాఫిక్ నియంత్రణ, భద్రతా చర్యలు, ప్రజల సౌకర్యాలపై సమీక్ష నిర్వహించారు. ప్రజలు శాంతియుతంగా, సురక్షితంగా నిమజ్జనం చేసుకునేలా అన్ని ఏర్పాట్లు చేయాలని సంబంధిత విభాగాల అధికారులకు సూచించారు. నిమజ్జన ఘాట్ల వద్ద విద్యుత్ వెలుగులు, తాగునీరు, వైద్య శిబిరాలు, అత్యవసర సేవలు అందుబాటులో ఉండటం చూడాలని ఆదేశించారు. ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా పోలీసులు ప్రత్యేక ప్రణాళికలు రూపొందించాలని చెప్పారు. నిమజ్జనానికి వచ్చే ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని తెలిపారు.
సూర్యాపేట జిల్లాలో అందరు అధికారులతో ఒక వీసీ తీసుకొని గణ మనకి గణేష్ నిమజ్జనం సంబంధించిన ఏర్పాట్ల గురించి రివ్యూ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మనకి సూర్యాపేట పట్టణంలో సద్దల చెరువు పరంగా మనకి ఇక్కడ ఎక్కువ విగ్రహాలు వచ్చే ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా వాటికి సంబంధించి ప్రణాళికలు, అన్ని శాఖలకు సంబంధించిన కోఆర్డినేషన్, అదేవిధంగా డ్యూటీ డిప్లాయ్మెంట్ కూడా వాటికి సంబంధించి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఫీల్డ్ విజిట్లో వచ్చి ఇక్కడ ఏర్పాట్ల గురించి ఫీల్డ్ మీద వచ్చి చెక్ చేయడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా అందరికీ ప్రాక్టికల్ ఇష్యూస్ అన్నీ కన్సిడర్ చేసుకొని దాని మీద తగినట్లు చర్యలు తీసుకోవాలని తెలియజేయడం జరిగింది. అన్ని శాఖల్లో ప్రత్యేకంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, అదేవిధంగా మున్సిపల్ డిపార్ట్మెంట్, ప్రత్యేకంగా పోలీస్ శాఖ వాళ్ళకి సంబంధించిన అంశాలు కావచ్చు, ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి స్విమ్మర్స్ ఏర్పాటు చేయడం కావచ్చు, మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించిన సపోర్ట్ కావచ్చు. అదేవిధంగా మెయిన్గా ప్రజలు చాలా మొత్తం ఇక్కడ రావడం జరుగుతుంది కాబట్టి గణేష్ విగ్రహాలు కూడా ఒకరి తర్వాత ఒకరు సీక్వెన్స్ పరంగా రావడం, నిమజ్జనం మంచిగా వాళ్ళు భక్తి భావంతో చేసుకొని మళ్ళీ పీస్ఫుల్గా వారు వాళ్ళ ఇంట్లో చేరే విధంగా రూట్ మ్యాప్స్ కావచ్చు, ట్రాఫిక్ ప్లాన్ కావచ్చు, బందోబస్తు ప్లాన్ కావచ్చు, మిగతా సపోర్టింగ్ ఏర్పాట్లు కావచ్చు, ఇవన్నీ రివ్యూ చేసుకోవడం జరుగుతూ ఉన్నది. ప్రజలకి అదేవిధంగా అందరికీ కోరేది ఏంటంటే చిన్నపిల్లలు కావచ్చు, మహిళలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, మిగతా యువకులు పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ ఈ పండగ ఎంజాయ్ చేసుకుంటూ అదేవిధంగా భద్రత, అదేవిధంగా సేఫ్టీ అందరికీ వేరే వాళ్ళకి కూడా ఇబ్బంది కలగకుండా మంచిగా చేసుకోవాలని కోరుతూ ఉన్నాము. సమయం పాటించి మనకి పోలీస్ కానీ మిగతా ఉన్న సిచ్యువేషన్లో సహకరిస్తూ ముందుకు పోవాలని ప్రత్యేకంగా కోరుతా ఉన్నాము.
సార్, భారీ విగ్రహాలు ఎత్తినప్పుడు విద్యుత్ తీగలు.
అన్ని డిపార్ట్మెంట్కి సమన్వయ మీటింగ్, కోఆర్డినేషన్ మీటింగ్ తీసుకోవడం జరిగింది. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా ఆల్రెడీ ఆదేశాలు జారీ చేసి ఉన్నాము. వారు కూడా ఫీల్డ్లో వచ్చి మనకి విగ్రహాలు వాళ్ళు హైటు ఎత్తు ఎంత ఉంది చూసుకొని దాని పరంగా రూట్స్ పరిశీలిస్తూ ఉన్నారు. ఇంకా రెండు రోజులు చేతులు ఉన్నాయి కాబట్టి సంబంధించిన పురపాలకులు అంటే మనకి మున్సిపాలిటీలు ఐదు మున్సిపాలిటీలు వస్తాయి. దీంట్లో ఇక్కడ సూర్యాపేట కావచ్చు, కోదాడ కావచ్చు, హుజూర్ నగర్, తిరుమలగిరి, నేరేడుచర్ల, అదేవిధంగా మిగతా చోట కూడా ప్రాపర్గా వాళ్ళు విజిట్ చేసి కోఆర్డినేట్ చేస్తూ ఉన్నారు. ఫీల్డ్ విజిట్ చేస్తారు. లోకల్ అథారిటీస్తో పోలీస్ కానీ, రెవెన్యూ కానీ, మున్సిపాలిటీ కానీ, పంచాయతీ వాళ్ళ కోఆర్డినేషన్తో ఈ ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నారు.
సార్,
ప్లేసెస్ తీసుకోవడం జరిగింది. లోకల్లో సంబంధించిన అధికారులు క్షేత్రస్థాయిలో కూడా ఆల్రెడీ ఒక రౌండ్ ఆఫ్ మీటింగ్ తీసుకోవడం జరిగింది. మీకు ఆ సమాచారం కూడా ఉండొచ్చు. మండల స్థాయిలో కూడా పోలీసు, రెవెన్యూ, లోకల్ బాడీస్ వాళ్ళ ఆధ్వర్యంలో మీటింగ్ తీసుకొని వాళ్ళు డెసిగ్నేట్ ప్లేసెస్ కన్ఫర్మ్ చేస్తూ ఉన్నారు. మన దగ్గర కూడా మనం ఇక్కడ సద్దుల చెరువు కావచ్చు, అక్కడ మిగతా ప్రాంతంలో కూడా లొకేషన్ వారీగా కమ్యూనికేట్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా మనకి మీరు అన్నట్లు మూసీ కాలువ కావచ్చు, ఎన్ఎస్పి కావచ్చు, దాంట్లో మనం వేయడానికి పర్మిషన్ ఇస్తలేము. ఎందుకంటే మిగతా మనం ప్రిపేర్డ్నెస్ కావచ్చు, అరేంజ్మెంట్స్ కావచ్చు దృష్ట్యా పెట్టుకుని ప్రజలకి ఇక్కడ రావడాలని రావాలని కోరుతా ఉన్నాం.